రాత్రి విష్ణు దేవాలయాల్లో చాలా చోట్ల కూడా విష్ణు శయన వ్రతాలు చేయడం కూడా ఒక ఆచారంగా కనిపిస్తూ ఉన్నది. అలాగే గుంటూరు ప్రాంతంలో, పల్నాటి ప్రాంతంలో పేలాల పిండి తింటారు. అలాగే రుక్మిణి పండరినాథుల యొక్క కళ్యాణం కూడా ఈ రోజున చేసేటువంటి సంప్రదాయం అనేటువంటిది కూడా ఉంది. అలాగే ఈ ఏకాదశి నాడు చాతుర్మాస్య వ్రతం చేయటం అనేటువంటిది మనం ఇప్పుడే చెప్పుకున్నాము. కాబట్టి ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి తొలి ఏకాదశి చాలా విశేషమైనటువంటి పర్వదినము. ఇక ఆషాఢ శుక్ల ద్వాదశి చాతుర్మాస్య వ్రత ఆరంభం చెయ్యవచ్చు. కొంతమంది ఏకాదశి చేస్తారు, కొంతమంది ద్వాదశి కూడా చేసేటువంటి సంప్రదాయం ఉంది. స్మృతి కౌస్తుభము అనేటువంటి గ్రంథంలో ఇది ప్రధానంగా చెప్పినారు. ముఖ్యంగా ఆషాఢ శుక్ల ద్వాదశి యతీశ్వరులు ఖచ్చితంగా ఆచరిస్తారు. అయితే వర్తమాన కాలంలో కొన్ని కొన్ని పీఠాలలో ప్రత్యేకంగా ఇప్పుడు జగద్గురువు దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో ఆషాఢ శుక్ల పౌర్ణమి రోజున యతీశ్వరులు చాతుర్మాస్య దీక్ష స్వీకరించేటువంటి విధానం అయితే ప్రస్తుతం వ్యాప్తిలో ఉంది. అయితే కొన్ని సంప్రదాయాల్లో కూడా ఆషాఢ మాసంలో శుక్లపక్ష ద్వాదశి కూడా యతీశ్వరులు చాతుర్మాస్య దీక్ష స్వీకరించడం అనేటువంటిది మనం చూడవచ్చు. కాబట్టి ఇది చాలా ప్రధానమైనటువంటిది. ఇక ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి వ్యాస పూర్ణిమ అని దీనికి పేరు. ఈ వ్యాస పౌర్ణమి యతులకు అతి ముఖ్యమైనటువంటిది. ఖచ్చితంగా యతీశ్వరులైనటువంటి వారు ఈ రోజున వ్యాస పూజ చేస్తారు. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో యతీశ్వరులైనటువంటి వారికి పూజ చేయడంతో పాటుగా వ్యాస భగవానుడికి ఈ రోజున ప్రత్యేకమైనటువంటి ఆరాధన అనేటువంటిది జగద్గురువులు ఆచరిస్తారు. మనం వ్యాస పూజను దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో ప్రధానంగా చూడవచ్చు. అలాగే ఇంకొక విశేషం ఏమిటి అంటే ఈ రోజున అచతుర్వదనో బ్రహ్మద్విబాహు అపరో హరిః అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. సనాతన ధర్మంలో వ్యాస పూజ మాత్రమే గురు పౌర్ణమి నాడు చెయ్యవలసినటువంటిది. ఇంకొక విధానంలో తమకు వైదిక సంప్రదాయ విద్యను నేర్పినటువంటి గురువులను శిష్యులు ఈనాడు అర్చించే సంప్రదాయం కూడా ఉంది. గురు పౌర్ణమి అంటే తమకు మంత్రదీక్ష ఇచ్చినటువంటి గురువును, అలాగే తమకు విద్యాభ్యాసం చేయించినటువంటి గురువును వారి దగ్గరికి వెళ్ళి వారికి వస్త్రాదులు పెట్టి, వారికి కానుకలు పెట్టి, చక్కగా పువ్వులతో పూజ చేసి వారికి కొన్ని కానుకలు అనేటువంటివి సంవత్సరంలో సమర్పణం చేసి వారి అనుగ్రహాన్ని తీసుకుంటే వ్యాసానుగ్రహం పరిపూర్ణంగా కలిగినట్టే అనేటువంటి ఒక విధానం కూడా ఇక్కడ మనకు ఈ ఆషాఢమాస ఆచరణలో కనిపిస్తూ ఉన్నది. కావున గురు పూర్ణిమ అంటే మీరు ఆధునికమైనటువంటి గురువుల యొక్క పూజ కాదండి చెయ్యటం. ఈ పూజ కాకుండా సనాతన సంప్రదాయంలో వ్యాస పూజ మాత్రమే చెయ్యండి. ఏదైతే శాస్త్రము చెబుతుందో దాన్ని ఆచరించండి. శాస్త్రమునందు ఏదైతే చెప్పలేదో దాన్ని ఆచరించాల్సిన పద్ధతి లేదు మనకు. కాబట్టి సనాతన ధర్మంలో వ్యాస పూజ అనేటువంటిది గురు పూర్ణిమ రోజు చెయ్యవలసినటువంటి ప్రధానమైనటువంటిది. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. వ్యాస మహర్షిని, ఆ వ్యాస మహర్షి యొక్క సంప్రదాయంలో, ఎందుకంటే మనకు గురు పరంపర ఉందండి. మన గురు పరంపర ఎక్కడ? పరమేశ్వరుడితో ప్రారంభం. సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరామ. మొట్టమొదలు పరమేశ్వరుడు, ఆయనకు శిష్యుడు నారాయణుడు, నారాయణుడికి బ్రహ్మ, బ్రహ్మకు వశిష్ఠుల వారు, వశిష్ఠుడికి శక్తి, శక్తికి పరాశరుడు, పరాశరుల వారికి వ్యాస భగవానులు, వ్యాస భగవానులకు చక్కగా శుక భగవత్పాదుల వారు, శుకులవారు, శుకుల వారికి గౌడపాదుల వారు, గౌడపాదుల వారికి గోవింద భగవత్పాదులు, గోవింద భగవత్పాదుల వారికి శంకర భగవత్పాదులు, శంకర భగవత్పాదుల వారికి సురేశ్వరులు, హస్తామలక, అలాగే తోటకాచార్య, పద్మపాద. వీరిలో సురేశ్వరుడు దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠానికి మొదటి పీఠాధిపతి కాబట్టి సురేశ్వరుడి దగ్గర నుంచి ప్రస్తుతం 36వ పీఠాధీశ్వరులుగా ఉన్నటువంటి భారతీ తీర్థ మహాస్వాముల వారు, వారి కరకమల సంజాతులైనటువంటి శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వాముల వారు. ఇది గురు పరంపర. అంటే వ్యాస పూర్ణిమ రోజున మనం స్మరించవలసినటువంటి గురు పరంపర సంప్రదాయాన్ని అనుసరించి ఈ విధంగా చెప్పబడ్డది. కాబట్టి ఈ గురు పరంపరను మనం ఆరాధన చెయ్యాలి. ఈ గురు పరంపరను విడిచిపెట్టి వేరే గురు పరంపరను ఆరాధన చేస్తే కూడా ఇది సంప్రదాయం కాదు. ఆషాఢమాసంలో గురు పూర్ణిమ రోజున తప్పకుండా చేయవలసినటువంటి విశేషం.